హాయ్ ఫ్రెండ్స్, చెట్ల కాడికి అయితే వచ్చినాను. ఇంకా మన తోటలో ఏ చెట్లు ఉన్నాయితే నేనైతే వివరించి చూపిస్తా.
అమ్మ.
అమ్మ ఏం చేస్తుంది? ఆకు చూపిస్తుందా? ఏం చెట్టు ఇది? మామునా? మాము చెట్టు కాదు నాన్న, పూల చెట్లు. కూర్చో, పట్టు తిను. ఇదైతే మందారం చెట్టు అనమాట. మందారం చెట్టు అయితే చి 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 సారీ సారీ, కనకాంబరాల చెట్టు. కనకాంబరాలు అయితే రోజు ఎడుగుతుంటాయి. ఇంకా రోజు మూడ్చుకునేకైతే రోజు నాకైతే పూలు కట్టేది రాదనమాట. ఇంకా అమ్మతో అక్కలతో అయితే కట్టించుకుంటా అంటాను. పూలు కట్టేది రాని వాళ్ళైతే ఇంకా కొంచెం పిన్నితో అయితే వేసుకుంటారు. చాలా ఎక్కువ పూలు ఉంటాయి కాబట్టి పిన్నితో అయితే వేసుకోలేము. నేనైతే పూలు కట్టేది అయితే నేర్చుకోలేదు ఇంతవరకు, నేర్చుకుందాం అనుకుంటున్నా. నాకేం అవసరం లేదు, అమ్మ కట్టిస్తుంది అనేసి నేనైతే ఊరికే ఉన్నా, అక్కోళ్ళు కట్టిస్తారని. ఇంకా తులసి చెట్టు ఇది. తులసి చెట్టు అయితే చాలా ఇప్పుడు పొద్దున్నే లేవగానే పొద్దున్నే అయితే తులసి చెట్టుకి అయితే పూజ చేస్తారనమాట. మన ఇండియా సంప్రదాయకం అయితే గిన పొద్దున్నే లేస్తేనే తులసి చెట్టుని పూజ చేస్తూ ఉంటారు. దాంట్లో అయితే శివుడు పార్వతి వీళ్ళు ఉంటారనమాట. ఇంకా తులసి చెట్టుని పూజ చేస్తే అట్లనే మన ఇంటి ముందు అయితే గిన మన సంప్రదాయకంగా అయితే బాగా పొద్దున్నే లేచి తులసి చెట్టుకి నీళ్ళు పోసి ఇంకా మన ఇంటి గుమ్మంలోనే పెట్టుకుంటాము, బయట ఎక్కడో కూడా కాదు. తులసాకు తిన్నా కూడా ఆరోగ్యం చాలా బాగుంటుందంట. తులసాకు కషాయం కూడా చేసుకుందాం. ఉండు నాన్న, ఉండు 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 ఉండు. తులసాకు కషాయం కూడా చేసుకుని తాగుతారు, బాగుంటుంది అనమాట. ఇంకా తొగ్గు మనకైతే తెలియదు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి తులసి చెట్టు నుంచి అని.